దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనము పద్దెనిమిదవ వచనము రెండు వచనాలు చదువుకుందాం. ఆపత్కాలమందు నీవు నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకుము. నన్ను సిగ్గుపడనీయక నన్ను తరుము వారిని సిగ్గుపడనిమ్ము. నన్ను దిగులు పడనీయక వారిని దిగులు పడ నిమ్ము. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ కీర్తన మా ఈ యొక్క యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము మనం చూస్తున్నప్పుడు దీన్ని దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. నాలుగు భాగాలు. మొదటి భాగము మొదటి వచనం నుండి ఆరవ వచనం వరకు ఇనుప ఘంటము, అంటే యూదా యొక్క స్థితిగతులు ఏంటి, ఇశ్రాయేలు యొక్క స్థితిగతులు ఏంటో అక్కడ రాస్తూ తెలియపరుస్తున్నాడు. రెండవది యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అని ఏడవ వచనం నుండి పన్నెండవ వచనం రాస్తున్నాడు. దేవుణ్ణి ఎవరైతే నమ్ముకుంటారో వారు ధన్యులు అని రాస్తున్నాడు. తర్వాత పదమూడవ వచనం నుంచి మనం ఇక్కడ చూస్తున్నప్పుడు పద్దెనిమిదవ వచనం వరకు జీవ జలముల ఊటను విసర్జించి ఉన్నారు అని రాస్తున్నాడు. నాలుగోది విశ్రాంతి దినమున ప్రతిష్టత దినముగా హెంచుకొనుడి అని పంతొమ్మిదవ వచనం నుంచి మనం చూస్తున్నప్పుడు ఇరవై ఏడవ వచనం వరకు రాస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు మనం చదువుకున్న ఈ పదిహేడవ ఆ వచనము మనం చూస్తే చాలా ప్రాముఖ్యమైంది. ఏం చెప్తున్నాడంటే ఇక్కడ భక్తుడు చూడు, ఆయన సన్నిధానంలో కూర్చొని దేవుని అడుగుతూ ఉన్నాడు. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. నిజమే, ఆపదొస్తున్నప్పుడు దేవుడు నీకొక ఆశ్రయముగా ఉంటాడు, నీకు కాపుదలగా ఉంటాడు, నీకు రక్షకుడిగా సంరక్షకుడిగా ఉంటాడు. ప్రమాదాల నుంచి తప్పిస్తాడు, అపాయాల నుంచి తప్పిస్తాడు, కష్టాల నుంచి తప్పిస్తాడు. అందుకే దావీదు జీవితంలో ఎక్కువగా నా కోట, నా కొండ, నా శైలమా, నా దుర్గమా, నా ఆశ్రయమా అని రాస్తాడు. అనేకమైన శత్రువుల నుండి దావీదు గారిని దేవుడు విడిపించాడు. అలాగే మామ తరుముతున్నప్పుడు కూడా మామ నుంచి కూడా విడిపించబడ్డాడు. కాబట్టి ఇక్కడ ఏమంటాడు? నీవే నా ఆశ్రయము అని ఇక్కడ యిర్మీయా రాస్తూ ఈ మాటలు తెలి తెలియపరుస్తున్నాడు. మరి యిర్మీయాకు అనేకమైన శోధనలు, శ్రమలు, బాధలు, అనేకమైన అపాయాలు వచ్చాయి. కానీ ఆయన మాట్లాడుతున్నాడు, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. చూసారా దేవుని బిడ్డ, నీకేదైనా ఆపద వస్తుందా? నీకేదైనా సమస్య వస్తుందా? నీకేమైనా కష్టాలు వస్తున్నాయా? వెంటనే మోకరించు, వెంటనే ఆయన పాదాలు పట్టుకో, ఆయన సన్నిధిలో గోజాడు, ఆయన సన్నిధిలో ప్రార్థించు. ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ఆశ్రయము, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నీ బిడ్డల చుట్టూ దేవుడు ఆయన యొక్క ఆశ్రయంగా ఉంటాడు. మొదటిది. రెండవది, నాకు అధైర్యము పుట్టింపకము. నిజమే, ఏదైనా ఆపద వస్తున్నప్పుడు, మనకు ఏదైనా భయం అవుతున్నప్పుడు, ఏమన్నా సంభవిస్తున్నప్పుడు వెంటనే ఏంటంటే మనకు అధైర్యం కలుగుతూ ఉంటుంది, కృంగిపోతావు, బలహీనుడిగా బలహీనరాలుగా ఉంటావు. కానీ ఇక్కడ చూడండి, భక్తుడు మాట్లాడుతున్నాడు. రెండవది, నాకు అధైర్యము పుట్ పుట్టింపకమంటున్నాడు. అంటే తన మనసులో, తన హృదయంలో అధైర్యము పుట్టింపకము, నేను ఎక్కడ కూడా అధైర్యపడకూడదు, నేను ఎక్కడ కూడా భయపడకూడదు, నేను ఎక్కడ కూడా నా పరిస్థితులను నేను చూడకూడదు అని దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు. దేవుని బిడ్డ, నీవు కూడా ఇలా అడుగుతున్నావా దేవునిలాగా? ఇలాంటి ఇలాంటి ఆ యొక్క దేవునితో సహవాసము కలిగి నీవు ఇలా ఇర్మియాలాగా ఉంటున్నావా? నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యం పుట్టింపకము. ఎంత దీనత్వము తగ్గించుకున్నాడో చూడండి. ఆయన శ్రమను చూడట్లేడు యిర్మీయా, మనుషులను చూడట్లేదు, దేవుని వైపు చూడగలుగుతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు ఆపద నుంచి విడిపిస్తాడు, దేవుడు అధైర్యం నుంచి విడిపిస్తాడు. యెహోషువ మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం ఈ రీతిగా రాయబడింది, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, భయపడకము, దిగులు పడకము, జడియకము అని చెప్తూ ధైర్యంగా ఉండమని చెప్తా ఉంటాడు. అంటే ఎందుకు? యెహోషువను ధైర్యపరుస్తున్నాడు దేవుడు, నిన్ను కూడా ధైర్యపరుస్తాడు, గుర్తుంచుకోండి. కాబట్టి ఇక్కడ నాకు అధైర్యం పుట్టింపకమంటున్నాడు.
అక్కడ ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడియకము, అధైర్యపడకమని దేవుడు ఇర్మియా దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఈనాడు నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మూడోది ఏం చెప్తున్నంటే నన్ను సిగ్గుపడనీయకు అంటున్నాడు. అంటే నన్ను సిగ్గుపడనీయకయ్యా అంటున్నాడు. అంటే ఇప్పుడు సమస్యలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. వాటన్నిటి నుంచి నువ్వు విడిపించే దేవుడు, కాపాడే దేవుడు. కానీ నన్ను మాత్రము సిగ్గుపడనీయకుము. అంటే నీ బంధువులు ఎదుట కావచ్చు, నీ స్నేహితులు ఎదుట కావచ్చు, నీ కులం వాళ్ళ ఎదుట కావచ్చు, ఎవరు ఎదుటైనా సరే నువ్వేమని తీర్మానం చేసుకోవాలంటే నన్ను సిగ్గుపడనీయకుము, నన్ను నేను తలదించుకునే పరిస్థితి రానీయకుము, నాకైనా నా కుటుంబమైనాకైనా అలా ఉండకుండా సహాయం చేయమని ఆయన సన్నిధానములో కూర్చొని ప్రార్థన చేస్తే ఎంత అద్భుతమో చూడండి. కాబట్టి ఇంత అద్భుతమైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, నీవు భయపడుతున్నావా? భయపడకుము, నీకు ఆపద సంభవించే దినమున నేను నిన్ను కాపాడి రక్షించి భద్రపరచదనని దేవునితో మాట్లాడుతున్నాడు. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు వారి హృదయంలో, మా హృదయంలో ఫలింప చేయమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, ఆపత్కాలంలో నీవే నమ్ముకోదైన సహాయకుడు తండ్రి, నీకు వందనాలు. నైనా మా ఆశ్రయం నీవే, మా కోట నీవే, మా కొండ నీవే అని ప్రభా మేము ప్రార్థిస్తున్నాం. మీకు వందనాలు. వీరందరినీ ఆపద నుంచి విడిపించండి, వీరందరినీ జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.